భూస్వాముల దగ్గర నుంచి చిన్న సన్నకారుతో పాటు మహిళా రైతులు సైతం కాస్త శ్రమ చేస్తే అన్ని విధాలా మెరుగైన ఫలితాలు అందించే విధంగా ప్రకృతి పద్ధతి సాగుకు రూపకల్పన జరిగింది. ఈ సాగులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ప్రయోజనాలు వనగూరే అవకాశం ఉండడంతో అధిక శాతం మంది ఈ పద్ధతి వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే కారణంతో ఈ విధానాన్ని అనుసరించేందుకు ముందుకొచ్చారు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన మహిళా రైతు కోటేశ్వరమ్మ. తను తక్కువ విస్తీర్ణంలో పలు రకాలైన పంటలు సాగు చేయడమే కాకుండా వివిధ మార్గాల్లో వాటిని విక్రయిస్తూ ఆర్థికాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరమ్మ, ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం, మేడూరు గ్రామం. నా పొలం 70 సెంట్లు ఇది. ఇందులో 50 సెంట్లు వచ్చి మిరపేసాను, 20 సెంట్లు ఏటీఎం వాళ్ళు వేసాను. ఈ మిరప ప్రధాన పంటగా నేను తీసుకున్నాను. మిరపలో నేను దుంపజాతి 3 రకాలు తీసుకున్నాను. మొత్తం 5 రకాల ప్రధాన పంటలు మిరపలో పెట్టడం జరిగింది. వాటిలో క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, ఉల్లి, వేరుశనగ, ఈ విధంగా 5 రకాలు తీసుకున్నాను. బయోడైవర్సిటీ క్రాప్స్ 5% వచ్చి 20 రకాల విత్తనాలు చల్లాను. వాటిలో పెసర, మినుము, అలసందలు, అలాగే మనకి ఏవైతే నూనె జాతి మొక్కలు, అలాగే పప్పు జాతి విత్తనాలు, నవధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు, అలాంటివి ఆకుకూరలు అన్నీ కలిపి ఒక 20 రకాలు చల్లాను. నా పొలం అంతా కూడా పచ్చగా కూడా పలు రకాల పంటలతో కప్పబడి ఉంది.
వీటికి ప్రకృతి పద్ధతి సూత్రాలు అనుసరించి సాగు ప్రారంభించారు. అదేవిధంగా 15 రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. వీటికి అదనంగా అవసరమైన సమయాల్లో కలుపు తొలగించి పంటలను శుభ్రం చేసుకుంటున్నారు.
అలాగే ఘనజీవామృతం దుక్కులోనే వేసుకుంటాను. ప్రతి 15 రోజులకి జీవామృతం పొలం దగ్గరే తయారు చేసుకొని వాటిని స్ప్రే చేస్తాను. అలాగే కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం గ్రోత్ ప్రమోటర్గా వాడుకుంటున్నాను. నేను ప్రధాన పంటలోనే చీడపీడలు కూడా తగ్గించుకోవడానికి ఈ బయోడైవర్సిటీ క్రాప్స్ అనేవి నాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే నా పొలంలో మిత్ర పురుగులు ఉండి శత్రు పురుగులను అవి తినడం వల్ల నాకు చీడపీడల సమస్య తగ్గింది. అలాగే ఆవాలు వేసుకున్నాను. అలాగే ఎర్ర పంటగా బంతి వేసుకున్నాను. ఈ జొన్నలు, సజ్జలు వీటిని వేసుకోవడం వల్ల కూడా నాకు అదనంగా కూడా ఆదాయం వస్తుంది.
ఇలాంటి పరిస్థితుల వల్ల సాగులో మెరుగైన దిగుబడి సాధిస్తున్నారు. వీటి నుంచి సమకూరిన కూరగాయలు, ఆకుకూరలను ఇంటి అవసరాలకు వినియోగిస్తున్నారు. అదనంగా మిగిలిన వాటిని గ్రామంలోనే విక్రయాలు చేస్తున్నారు.
అసలు ఈ ముల్లంగి చూడండి ఎంత సైజు వచ్చిందో. నాకైతే ఇలా చూసినప్పుడు నా పొలంలో ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ముల్లంగి ఇలా రావడం ఏంటి, ఎంత సైజా అని. తర్వాత ఇది చూడండి క్యారెట్ కూడా ఎంత కలరు. ఇదే షాప్లో తీసుకోవాలి అంటే పావు కిలో వచ్చేసరికి ఒక 40-50 రూపాయలు పావు కేజీ ఉంటుంది. ఇదే మన పొలంలో పండించి తింటే మనం ఎటువంటి కెమికల్స్ వేయట్లేదు, న్యాచురల్గా పండుతున్నాయి. నేనైతే ఫస్ట్ క్యారెట్ మా పొలంలో రాదనుకున్నాను, కానీ క్యారెట్ వచ్చింది. అలాగే దుంపజాతిగా ఇవన్నీ పండించుకొని తినటం అనేది మా కుటుంబంలో అందరం ఆరోగ్యంగా ఉన్నాము.
దీంతో పాటు పంటల నుంచి పశుగ్రాసాన్ని సేకరించి పశువులకు మేతగా అందిస్తున్నారు.
నా పొలంలో ఇందులో కూడా వేస్ట్ ఏదైతే పంట అయిపోయినాక వస్తుందో అవి కూడా నేను పశువులకి ఉపయోగించుకోవడం వల్ల పశువులు కూడా మంచిగా పాలిస్తున్నాయి, వెన్న శాతం పెరిగింది.
దీంతో పాటు సాగు నుంచి సమకూరిన మిగిలిన ఉత్పత్తులను విక్రయించడమే కాకుండా కొన్నింటిని విలువ హెచ్చింపు చేసి అమ్మకాలు చేస్తున్నారు. అదేవిధంగా విత్తనోత్పత్తి చేపట్టి దేశీ విత్తనాలను పెంపొందించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నారు.
అలాగే మేము కుటుంబానికి ఆహారంగా తీసుకునేటటువంటి కూరగాయలు ఉన్నాయి. ఇందులోనే వంగ, టమాటా, మిరప వేశాను. ఈ మిరపని ఏం చేస్తున్నానంటే ఈ పచ్చి కాయలు ఉన్నప్పుడే నేను కొన్ని పచ్చిగా కాయలు అమ్మాను. అలాగే ఇట్లా పండుగ వచ్చినప్పుడు కాయల్ని ఈ పండు మిర్చిగా కూడా పచ్చళ్ళకి వాటికి అమ్మడం జరిగింది. అలాగే కొన్ని ఏం చేస్తున్నానంటే ఈ మిగిలిపోయిన చివరగా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కట్ చేసి వీటిని ఎండబెట్టేసేసి కారంగా మార్చేసి ఇవి కూడా ప్యాకింగ్ చేసి కారంగా అమ్ముతాను.
ఈ విధంగా సాగు నుంచి మెరుగైన ప్రయోజనాలు అందడంతో తన కుటుంబంతో ఆనందంగా జీవనం సాగిస్తున్నారు.
ఈ విధంగా ప్రకృతి వ్యవసాయంలో పంటలు పండించుకొని ప్రతి రైతు కూడా మంచి ఆదాయం పొందాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని నాకులాగే రైతులందరూ కూడా మీ పొలాల్లో కూడా మంచి అన్ని రకాల పంటలు, అలాగే ప్రతిదీ కూడా మన పొలంలోనే పండే విధంగా మీరందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను.